మాత్రే నమః. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ చల్ అమ్మవారి చల్లని చూపు అందరిపై ఉండాలని, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే వీడియో ఏమిటంటే, రేపు అంటే మనకి పౌర్ణమి పౌర్ణమి రోజున ఏం చేయాలి, ఏం చేస్తే మంచి జరుగుతుంది అనేది మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. అలాగే మనం స్నానం చేసే నీటిలో ఈ రెండు కలిపి కనుక స్నానం చేసినట్లయితే మనకి ఉన్న సకల దోషాలు, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు, మనపై ఉన్న చెడు ప్రభావం, అలాగే ఇంట్లో ఉండే చెడు ప్రభావం పోవటం కోసం నిన్న ఒక రెమెడీ చెప్పానండి, ముందు వీడియోలో ఉంది, అది కూడా ఒకసారి చూడండి. ఇవైతే మంచి ఫలితాలు అనేవి ఇస్తాయండి. వీటి వల్ల అందరికీ ఉపయోగం ఉంటుందనే చెప్తున్నాను. అలాగే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి. మళ్ళీ చెప్తున్నాను, బౌద్ధ పౌర్ణమి అలాగే రేపు వైశాఖ పౌర్ణమి గురువారం అన్నీ కలిసి వచ్చాయండి. అలాంటి విశేషవంతమైన రోజున ఇప్పుడు చెప్పబోయే రెమెడీ కనుక మీరు చేసినట్లయితే మీకు ఎంతో మేలు జరుగుతుంది, ఎంతో అదృష్టం కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనపై ఉన్న చెడు ప్రభావం, చెడు అంటే దుష్ట ప్రభావం అన్నీ తొలగిపోతాయి అన్నమాట. దానివల్ల మనకి మంచి జరుగుతుందని చెప్తున్నానండి. ఇంకొకసారి ఏమిటంటే ఇంకొక రెమెడీ, మన ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది గురించి ఒక రెమెడీ అనేది నిన్న అప్లోడ్ చేశానండి ఇంకొక వీడియోలో, వాటర్ బాటిల్తో పరిహారం అనమాట. అలాగే ఈ చూడని వారు ఎవరైనా అది కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు చెప్పబోయే వీడియోలో ఏం చెప్తున్నాననేది మీకు మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ చెప్పాను అనుకోవద్దండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఈ రెండు వస్తువులతోటి కనుక మీరు రేపు సాయంత్రం పౌర్ణమి గడియల్లో ఇలా స్నానం ఆచరించారంటే మీకున్న సకల దోషాలు, దిష్టి దోషాలు అనేవి మొత్తం పోతాయండి. అవి రెండు ఏమిటనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను, అలాగే చెప్తాను కూడా. ఫస్ట్ది వచ్చేసి మనకి వాటర్ అండి. What normal water కాదు, ఇది వచ్చేసి మనకి కర్పూరం ఆయిల్ అనమాట. అంటే బయట పచారీ షాపుల్లో దొరుకుతుందండి కర్పూరం అని ఆయిల్ అని అడిగితే దొరికితే కనుక కర్పూరం ఆయిల్ దొరకలేదు అనుకున్న వారు ఇంట్లో ఉన్న రాళ్ల ఉప్పు అండి. మనం ఎన్నిటికో ఉపయోగిస్తూ ఉంటాము రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పుకి ఎంత విలువ ఉన్నది కూడా అందరికీ తెలుసు. అలాంటి రాళ్ల ఉప్పుని కూడా ఉపయోగించవచ్చు. ఈ రెండింటిని కనుక స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేస్తే మనకున్న దరిద్రం, ఏళ్ల నాటి శని అనేది కూడా మొత్తం పోతుంది. స్వస్తి.